లే అమ్మాయి చెప్పింది ఏది నోరు గారు అలా కన పడుతారా పెట్టండి నోట పనుతారా నమస్కారం పెట్టండి నాకు కాదు అమ్మకి అలా కాదండి శాస్త్రాంగ నమస్కారం చేసి ఆశీర్వాదం పిచ్చుకోండి పదండి

సార్ సార్ నాకేం తెలియదు సార్ ఏదో మోసం జరిగింది అరే లోకల్ టెలిగ్రామే ఈ ఊరిదే అవును సార్ నేను చూడలేదు చూసారా చూసారా ఎవరో నువ్వు కావాలని ఏడిపిస్తున్నారు సార్ లేదు సార్ సరే నేను చూసుకుంటానులే నువ్వు ఏడో సార్ అమ్మగారు విందు ఏర్పాటు చేసేస్తున్నారు సార్ కనీసం ఈ వంక మీద సృష్టిగా పోల్చుద్దాం ఏమిటి పిల్లలు ఏమిటి ఇలా మోసం మరి తను మాత్రం పెళ్ళైంది మోసం చేయద్దు సార్ నేను ఒక అందుకు అది నాకు తెలుసులే. నువ్వు అతని గురించి చేసిన ఎంక్వైరీస్ అన్ని నాకు తెలుసు. చూడమ్మ పరిచలైపోయింది. అయిపోయింది లోగా ఈ విషయం గారి మీ అమ్మ చెవిలో పడిందా డாடி ఆ జగన్నాథ్. మీ అమ్మ విషయం నేను తెలుసుకుంటalle. థాంక్యూ డாடி. లెక్క పెట్టుకోండి బాబు అక్కడ వాళ్ళు తక్కువ పంపరు నువ్వు ఎక్కువ ప్రియమైన భావం వచ్చింది రావు వారి సరి కలుపుతోంది గురు ఒక పిల్ల గుర్తుంది రా మీరు పంపమన్న డబ్బు పంపాను మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి అబ్బో అబ్బో ఏమి శ్రద్ధ ఏమి ఇది ఎంత ప్రేమ ఎంత అభిమానం ఎంత ఇది ఎంత ఇది వస్తాను వస్తానంటావు కానీ రావు ఈ మధ్య ఉత్తరాలు లేవు మీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను ఇట్లు కుమారి మల్లిక పాప ఎక్కడ రా నీకంత డబ్బు దొంగతనం చేసే దొంగతనం చేయడు నీకేం కర్మరా శుద్ధంగా అచ్చు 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 గుద్ది ఉంటావురా అచ్చు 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 గుద్ది నేను ఇట్లాగే మేడలు కట్టి ఉండేవాడిని రైట్ రైట్ ఏమిటన్నా నన్ను రాంటావు నువ్వు పంచగట్టి నాగలి బట్టి ఎండనక వాననక ముఠా సంపాదించిన డబ్బు ఇది ఓ ఫాదర్ నువ్వు సంవత్సరం సంపాదించిన డబ్బు నేను ఒక్క రోజు ఆఫ్టర్ వన్ డే లో సంపాదించగలను తెలుసా ఇదేం దున్నటం కాదు సంపాదించాడు సంపాదించాడు ఎవడరా నమ్మేది మీరు ఊరుకోండి ఈ నాటికి వాడు ప్రయాణ ప్రయోజనం అవుతాయి వాడిని నానా మాటలు అంటున్నారు నాయనా ఇంత డబ్బు ఏం చేసుకుంటావరా ఉప్పు కొనకు వచ్చేస్తాను సరేనా అది కాదా నీ చెల్లెల్ని చూడరా ఎంత బోసిగా ఉందో ఎవరైనా చూడడానికి వస్తే ఎంత చిన్నతనంగా ఉంటుంది దాని మెళ్ళలో ఒక గొలుసుకుని పెట్టరా అసలే అది గుడ్డిది దాని మెళ్ళ నగా నట్ర పెట్టమంటావు ఎవడా కత్తిరించుకుపోయినా దిక్కులేదు ఎవడా ఎందుకురా ఒరే పెట్టినట్టే పెట్టి నువ్వే కత్తిరించుకుపోతావరా ఒరే నువ్వు ఆనాడు నా పాకెట్ వాచి గొలుసు కత్తిరించుకోవాలా వెండి అనుకుని అవును కత్తిరించుకుపోయాను నిజమే అయితేనే అది వెండిది కాదని తెలిసాక మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేయలే అందులోనే ఉంది నా నిజాయితీ నోరు మీరు సిగ్గు లేకపోతే సరే ఏమే నీకే అసలు సిగ్గులేంది ఆ బుడ్డ పక్కిరి కండి అండి వాడు ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా పెట్టాడు ఇంకా చూస్తామే పదవే లోపలికి ఆయన మా పెట్టాడు బడా పకీర్ ఏం పెట్టాడు రెండు పూట సిటీ పెట్టాడు అంతేగా కరెక్ట్ గురు గురు మా బామ్మ తదినానికి ఒక వంద రూపాయలు ఇప్పించు తద్దినాల మీద డబ్బు వేస్ట్ చేయొద్దురా సొంత చెల్లెలిక లేదంటే వస్తున్నానండి అదే ఏం లేదు మీ ఆవిడ పుట్టిలు ఎవరు అన్నావు అదే అండి అది అదే ఇక్కడికి పది మైలు జంతులు దగ్గరే రేపు పాదివారం కాలేజ్ సెలవేగా అవునండి రేపు ఆదివారం సెలవేనండి పొద్దున వెళ్తే సాయంత్రానికి వచ్చేయచ్చు ఎవరెవరండి ఎవరెవరు ఉంటాయంటే మనం ఉంటాను ఎందుకండి ఎందుకేమిటా యా మీ పాపాయిని చూసి రావడానికి ఉగ్గు కింద కొమ్ము చెంబు అన్ని కొన్నాను పెట్టి ఇచ్చి రావద్దు మీకెందుకండి శ్రమ శ్రమ ఏమిటా ఎక్క ఆరులో వెళ్ళి కారులో రావడానికి శ్రమంతా కారుకేనండి మా దశలే పల్లెటూరు దారి లేదు డొంక లేదు చిన్ని చిన్ని సందులు అది చాలా పెద్దకారండి కారండి తిరగలేదు నచ్చపనం ఇదిగో బాలం చూస్తే బ్రహ్మదేవుడి చూసినంత పుణ్యం అన్నారు అంత ఇబ్బంది కూడా ఉందండి ఇదిగో ఇబ్బంది ఇబ్బంది అనుకు నా చేత పరిసారం వాదించాలని సరే రేపు పొద్దున ప్రయాణం అంటే ప్రయాణం అంతేండి